శ్రీ వెంకటేశ్వర స్వామికి మొక్కులు మొక్కుకొని తీర్చకపోతే స్వామికి ఆగ్రహం వస్తుందా? హుండీలో డబ్బులు వేస్తే పాపం చేసిన వారికైనా కోరికలు ఎలా తీరుతున్నాయి? దీనికి సమాధానం స్వామివారే పురాణాల్లో చెప్పారు. లక్ష్మీదేవి, స్వామి, ఈ కలియుగంలో పాపాత్ములే ఎక్కువ, వాళ్లకు నేనే సొమ్ములిచ్చి మళ్ళీ నా హుండీలో వేయించడం ఎందుకు? ఇవన్నీ చేసే బదులు నీ అప్పు నేనే తీర్చివేయచ్చు గదా అని అడిగింది. దానికి స్వామివారు యజమాన కృతం పాపం ధనమాహృత్య తిష్టతి, అంటే పాపపు సొమ్ము సంపాదిస్తే ఆ సొమ్ము మీదే పాపమంతా తిష్ట వేసుకొని ఉంటుంది అని చెప్పారు. మన కేశాల్లో ఎలాగైతే పాపం ఉంటుందో అలాగే మన పాపపు సొమ్ములో పాపం ఉంటుంది. స్వామి ఏం చేస్తారంటే మీకు ఒక అనారోగ్యమో కష్టమో ఏదో క్లేశం తెప్పిస్తారు. అది కూడా మన పైన ప్రేమతోటే. దాంతో మనం బాధపడుతూ స్వామికి ముడుపు కడతాము. స్వామి, నా కష్టం తీరిపోతే తిరుమల వచ్చి నీకు ఈ ముడుపు హుండీలో వేస్తాము అని మొక్కుకుంటాము. అలా స్వామి దయతో కష్టం తీరే సమయం వచ్చినప్పుడు ముడుపుతోటి తిరుమల వెళ్ళి అక్కడ ఆ పాపపు ధనాన్ని వదిలివేసి తలపై ఉన్న జుట్టును కూడా వదిలేస్తే మీ పాపాలన్నీ అక్కడతో ప్రాయచిత్తం అయిపోతాయి, మీరు కష్టాల నుంచి విముక్తులవుతారు. అప్పుడు స్వామివారు అమ్మవారికి ఒక మాట చెప్పారు. మొక్కు చెల్లించకపోతే కనుక స్వామికి ఆగ్రహం వస్తుంది అనే భయాన్ని మనుషుల మనసుల్లో నేనే పుట్టిస్తాను, మొక్కులు చెల్లించాక ఆ భయాన్ని నేనే ఇస్తాను అని చెప్పారు. అందుకే మనం మొక్కు చెల్లించకపోతే ఎక్కడ స్వామి శిక్షిస్తారో అని తిరుమల వెళ్ళి మొక్కు తీర్చుకుంటాము. ఎందుకంటే విష్ణు సహస్రనామంలో చెప్పినట్లు భయత్కృత్ భయనాశనః అంటే భయాన్ని కలిగించేది, అదే భయాన్ని నాశనం చేసేది కూడా స్వామివారే. ఇది తిరుమల హుండీ రహస్యం.